Hi friends, welcome to our channel Jeevu and Harsha family vlogs. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? అయితే చాలా బాగున్నాము. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే శ్రీన శ్రీరామనవమి రోజు వ్లాగ్ అనమాట. యాక్చువల్గా ఆ రోజు నేను పూజ చేసుకోలేకపోయానండి, మా పిల్లలే పూజ చేశారనమాట. ఆ డే అనేది ఎలా స్పెండ్ చేసాము ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా చూసేయండి మరి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, ఓకేనా? Bye friends. ఇంక ఇది వచ్చేసి గ్యాస్ పై క్లీనింగ్ అనమాట. నేను ఆల్టర్నేట్ ఆల్టర్నేట్ డేస్ క్లీన్ చేస్తానండి. డైలీ అయితే క్లీన్ చేయను, అంటే డైలీ మామూలుగా క్లాత్ తుడిచేస్తాను ఎవ్రీ మార్నింగ్, కానీ ఆల్టర్నేట్ డేస్ మాత్రము కొంచెం లిక్విడ్ పెట్టేసి నీట్గా క్లీన్ చేసేస్తాను. ఇంక ఇది వచ్చేసి ముందు రోజు నైట్ కొంచెము పొట్టు పెసరపప్పును బొబ్బర్లు అదేవిధంగా కొంచెం రైస్ వేసి అట్టు కోసం అని నానబెట్టాను అనమాట. ఇంకా వాటర్ డ్రైన్ చేసి పెట్టాను. ఇదిగోండి నా గ్యాస్ పై మాత్రం క్లీన్ అయిపోయింది. ఇంకా మా పిల్లలు కూడా లేచి ఫ్రెష్ ఫ్రెష్ అయ్యారనమాట. బ్రష్ అది ఇది అయిపోయింది. ఇంకా అదిగోండి లేచారు. వాళ్ళిద్దరు నేను క్లబ్ హౌస్కి పంపిస్తున్నాను, ఎందుకంటే ఆ రోజు ఇంట్లో కూరగాయలు ఏం లేవు, అందుకోసమే కొంచెం కూరగాయలు, పాల ప్యాకెట్, పెరుగు అవి ఇవి మార్నింగ్ అయితే ఫ్రెష్గా ఉంటాయి కదా అన్నట్టు ఇంకా పంపిస్తాను అనమాట. ఇదిగోండి వెళ్తూ ఉన్నారు. ఇదే అండి మా కమ్యూనిటీ అనమాట. బ్లాక్ వైజ్ ఉంటుంది ఇక్కడ, అన్నిటికి కలిపి ఇక్కడ ఒక పెద్ద క్లబ్ హౌస్ ఉంటుంది. అందులోనే మిల్క్కి సంబంధించినవి, ఫ్రూట్స్, వెజిటబుల్స్, సూపర్ మార్కెట్ అన్నీ ఉంటాయన్నమాట ఇక్కడే. మాది కొంచెం ఆ బ్లాక్ కొంచెం ఇక్కడ క్లబ్ హౌస్కి కొంచెం పక్కనే ఉంటుందండి. ఇదిగోండి వాళ్ళు వచ్చేలోపు నేను మాత్రం ఈ బ్యాటరీ పట్టేశాను అనమాట. ఇందులో కొంచెము పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం వేసేసి పట్టేసుకున్నాను. ఇంక ఇంకా చట్నీ కోసము పల్లీలు, కొన్ని పుట్నాలు కూడా వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. చట్నీ చేయాలి కదా, ఈ చట్నీ మాత్రం కంపల్సరీ. యాక్చువల్గా ఈరోజు మాత్రం టమాటా చట్నీ చేయలేదండి, ఒక్క పల్లి చట్నీనే చేశాను. ఎందుకంటే కొంచెం ఓపిక లేకుండా అయిపోయింది, అందుకోసమే ఓన్లీ ఒక్క చట్నీనే చేశాను. ఇంకా ఇంట్లో నిల్వ పచ్చడి ఉంది టమాటా చట్నీ, దాంతో తినేస్తారనేసి పల్లి చట్నీ మాత్రమే చేశాను.
Hey guys, happy Sri Rama Navami to one and all of you. అక్క ఆపు ఆపు.
జాగ్రత్త.
జై శ్రీరామ్. కృపా కరో గురుదేవ కృపా కరో గురుదేవ.
ఇంకా పూజ చేశారు. పూజ చేసేలోపు నేను ఇంకా వారిద్దరికి దోశలు వేసేస్తున్నానండి. ఏమండి మా చిన్నది తీస్తుంది. దోశలు మాత్రం భలే పల్చగా వచ్చాయండి, పల్చగా క్రిస్పీగా వచ్చేసాయి. ఇంకా అందరం కలిసి టిఫిన్ మాత్రం చేసేసామన్నమాట. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత కొంతసేపు రెస్ట్, కొంతసేపు రెస్ట్ మీన్స్ కొంతసేపు ఫోన్లో మాట్లాడుకోవడం అది ఇది ఉంటుంది అనమాట. ఇంకా అది అయిపోయాక లంచ్ ప్రిపరేషన్స్. యాక్చువల్గా లంచ్లోకి కొంచెం టమాటా చట్నీ చేద్దాము అనుకుంటున్నాను, దానికోసమే అనమాట. ఇవన్నీ కొన్ని చిల్లీస్, గ్రీన్ చిల్లీస్, ఒక రెండు టమాటాలు, ఒక చిన్న ఆనియన్, వెల్లుల్లి, అదేవిధంగా కొంచెం చింతపండు, జీలకర్ర వేసి పక్కకు పెట్టుకున్నాను అనమాట ప్యాన్లో. అందులోనే కొంచెం ఫ్రెష్ కొత్తిమీర ఉండే ఇంట్లో, ఆ కొత్తిమీర వేసేసి టమాటా చట్నీ, అదేవిధంగా దొండకాయలు, ఆ దొండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా దొండకాయలు కూడా కట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా జడలు వేస్తున్నాను అనమాట. ఇద్దరికి జడలు వేసేస్తే ఒక పని అయిపోతుంది అన్నట్టు ఇంకా జడలు వేసేస్తున్నాను.
అది తీరే టీవీకి అయిపోయిన తర్వాత టీవీ the.
ఇంకా జడలు వేసేటప్పుడు చూసారు కదా, భద్రాచలంలో రాముల వారి కళ్యాణం జరుగుతుందన్నమాట.
కొంచెం చాలు, మళ్ళీ.
యాక్చువల్గా మాది భద్రాచలమే అండి. ఇంకా అవి కూడా ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. ఇంకా దొండకాయ వండుదాం అన్నట్టు ఇంకా దొండకాయ కూర కూడా పొయ్యి మీద వేసేసుకుంటున్నానండి. ఇంకా అందులోనే కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా శనగపప్పు, ఇంకా జీలకర్ర, ఆవాలు ఫ్రై చేస్తున్నాను. ఇంకా నిన్నటిది కొంచెము మెంతికూర టమాటా పప్పు చేశానండి ఆ డే బిఫోర్కి, అది కూడా కొంచెం ఉంది. అందుకని ఇది ఫ్రై చేసి ఎట్లాగో చట్నీ ఉంది కదా, పెరుగు కూడా ఉంటుంది కదా అన్నట్టు ఇంకా ఈ పొయ్యి మీద వేసేసి ఇంకా బట్టలు ఆరే, అంతలో నా మిషన్లో బట్టలు కూడా అయిపోయాయి. ఇంకా బట్టలు ఆరేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎండ పోతుంది అనేసి మళ్ళీ బట్టలు ఆరేసుకుంటున్నాను. అంతలో అది సిమ్లో పెట్టేశాను. ఇంకా అది కూడా కర్రీ అవుతూ ఉంది మెల్లగా. ఇంకా రైస్ కూడా కుక్ అవుతూ ఉంది.
ఇదిగోండి ఆనియన్ చిల్లీస్ అనేవి ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ దొండకాయలు కూడా వేసేసుకుంటున్నానండి. అవును, నేను అడగడం మర్చిపోయాను, మీరు దొండకాయలు ఎలా కట్ చేస్తారో, చిన్న చిన్నగానా లేకపోతే ఇట్లా సర్కిల్లా కట్ చేసుకుంటారా? మేము మాత్రం మ్యాక్సిమం ఎక్కువగా ఇట్లా సర్కిల్గానే ఫ్రై కట్ చేస్తానండి. ఫ్రైకి కొంచెం టమాటా వేసి చేస్తే మాత్రము చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటాను. అదేవిధంగా దొండకాయ మసాలా చేస్తే మాత్రము ఇట్లా పొడుగ్గా కట్ చేసుకుంటానండి. అంటే వంకాయ మసాలా ఎలా తయారు తయారు చేస్తే ఎట్లా కట్ చేసుకుంటానో అలా దొండకాయలు కూడా కట్ చేసుకుంటాను. కానీ ఫ్రైకి మాత్రం మ్యాక్సిమం ఇట్లా సర్కిల్లోనే కట్ చేస్తాను.
ఇది మొత్తం చేసింది
ఇదిగోండి చట్నీ గ్రైండ్ చేసేసాను అనమాట. ఇంకా దాంట్లోకి సరిపడా సాల్ట్ వేసేసాను. ఎందుకంటే నేను ఎప్పుడు ముందు సాల్ట్ వేసి గ్రైండ్ చేయనండి, ఎందుకంటే గ్రైండ్ చేసిన తర్వాత దాని క్వాంటిటీని చూసి సాల్ట్ వేసుకుంటాను అనమాట. ఇంక ఇందులోకి ఒక చిన్న ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలి, ఎందుకంటే పచ్చి ఆనియన్ వేస్తే మా పిల్లలకు చాలా ఇష్టము. ఇంకా దొండకాయ కూడా సిమ్లో పెట్టేసి ఫ్రై చేస్తున్నాను.
ఏ దొంగ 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 అంత దూరం ఉంటే కర్రీస్ ఏడ కనబడతాయి నీకు?
అయిపోయింది, ఇంకా మా లంచ్ టైం అయిపోయింది. ఇంకా అందరం కింద కూర్చొని అన్నీ ఒక దగ్గర తెచ్చేసుకొని తిందాము అన్నట్టు పెట్టేశాను అనమాట.
ఉండు మాయేస్తున్నా. దొంగ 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 దొంగ.
చెప్తా పట్టు రైస్ అండ్ ఇది వచ్చేసి ఏం తెలుసా, టమాటో కొత్తిమీర పచ్చడి అనమాట. చాలా బాగుంటుంది విత్ ఆనియన్.
విత్ ఆనియన్స్.
మా పిల్లలకి పచ్చి ఆనియన్స్ ఉంటే చాలా ఇష్టము. ఇది వచ్చేసి పొద్దున మా పిల్లలు క్లబ్ హౌస్కి వెళ్ళి తీసుకొచ్చారు కదా, దొండకాయ అనమాట. దొండకాయ వేపుడు ఇది, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇది వచ్చేసి నిన్న చేసిన మెంతుకూర టమాటో పప్పు, ఇది కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ పెరుగు వస్తుంది అనమాట. పాపడాలు మనం తినేది కూడా తీయాలి, అదే మెయిన్ అక్కడ టార్గెట్. కొంచెం కొంచెం పెట్టుకో, చల్లగా అయిపోతుంది. నువ్వేంది అక్కడే కూర్చుంటావా? టీవీ కనబడదు కదా నాని.
లేదు, వస్తా.
అది
ఉంది ఉంది.
చాలు.
J baby, J baby, J baby, J baby.
Room అంటుంది రజీవులో చట్నీ.
లంచ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మా చిన్న పాప మజ్జిగ చేసిందండి. ఇంకా మజ్జిగని తీసుకొని వచ్చిందనమాట నాకు. ఎందుకంటే నేను పెరుగన్నం తినలేదు, అందుకని కొంచెం మజ్జిగ చేయమంటే చేసింది. అదే నేను కొంచెం తను కూడా కొంచెం తాగిపిస్తున్నాను అనమాట. ఇంకా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి నా రెస్ట్ టైము. ఇంకా వాళ్ళేమో వాళ్ళకి ఏం యాక్టివిటీస్ కావాలో అవి చేసుకుంటారనమాట. ఇక ఇదేవో చేతులకు సంబంధించింది ఏదో మ్యానిక్యూర్ అంట. మా పెద్ద పాప యూట్యూబ్లో చూసేసి మా చిన్న పాపగా చేస్తుందనమాట. దాంతో వాళ్ళు టైం స్పెండ్ చేస్తున్నాను, నేనేమో కొంతసేపు రెస్ట్ తీసుకున్నానండి. ఇంకా లేచాను. లేచాక ఇంక ఇల్లు క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి ఇక కొంచెం స్ట్రాంగ్ టీ అయితే పెట్టేసుకోవాలండి. ఇక అందుకనే టీ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మా పిల్లలు మానిక్యూర్ పని అయిపోయిన తర్వాత ఇంట్లో ఏవో స్నాక్స్ ఉంటే తింటున్నారనమాట.
ఓకే. Mummy green tea ఉందా?
గ్రీన్ టీ ప్యాక్ లేదు,
ఏ ఏ ఏ గ్రీన్ టీ ఉందా?
లీవ్స్ ఉన్నాయి.
ఆ, చాలు. Done. Ma'am, tell ma'am when I will be.
నువ్వు కూడా తినేసేరా చూడు దాన్ని.
అంతలో కింద పడుతుంది అది. కొంచెం కొంచెం.
కావాలంటే పాల ప్యాకెట్ ఉంది, పాలు వేడి చేసి పెట్టిస్తానమ్మా. ఇంకా వాళ్ళేమో పార్క్కి వెళ్ళారండి ఆడుకోవడం కోసమని. ఇంకా నేనేమో బయటికి ఏం వెళ్ళలేదు. ఇంకా సర్లే నైట్ డిన్నర్ ప్రిపరేషన్స్ చేయాలి కదా అన్నట్టు ఇది మార్నింగ్ వండిన రైస్ మిగిలిపోతే కొంచెం అన్నము తాలింపు పెడదాము అన్నట్టు అనుకుంటున్నాను అనమాట. అదే పులిహోర చేద్దాం అనుకుంటున్నానండి. దట్టు కారం పులిహోర అనమాట. అంటే ఇందులో కొంచెం కారం వేసి పులిహోర లాగా చేస్తానండి. అందుకోసమే అన్నాన్ని కొంచెము నిమ్మరసము సాల్ట్ వేసేసి ఫస్ట్ కొంచెం కలిపి పక్కకు పెట్టేసుకుంటాను. అప్పుడు నిమ్మరసము సాల్ట్ అనేది రైస్కి చాలా బాగా పడుతుందండి.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా దాంట్లోకి ఒక నాలుగు కొంచెం కరివేపాకు, అదేవిధంగా ఒక త్రీ గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాను. కొంచెమే ఉంది రైస్, ఎక్కువ లేదు. ఇంకా అదే పోపు పెడుతున్నాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ మ్యాక్సిమం పప్పు దొండకాయ ఫ్రై రెండు అయిపోయాయి, ఓన్లీ టమాటా చట్నీ మాత్రమే ఉందన్నమాట. ఇంకా సర్లే కొంచెం పోపు పెడితే ఇది ప్లెయిన్గా కూడా తినేస్తారు కదా అన్నట్టు ఇంకా తాలింపు పెడుతున్నానండి. ఇదిగోండి ఫస్ట్ కొంచెం శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా కొంచెము పసుపు, గ్రీన్ చిల్లీస్, కరివేపాకు వేసి వేయించుకోవాలండి. ఇంకా వేయించుకున్న తర్వాత అదిగోండి కొంచెం కారం వేసుకోవాలి. అంటే కొంచెం గ్రీన్ చిల్లీస్ను కరివేపాకు బాగా ఫ్రై అవ్వాలి. కారం వేసుకున్న తర్వాత ముందు మనం కలిపి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ కూడా వేసేసుకోవాలండి. ఇంకా అంతే, ఇది కొంచెం వేడెక్కే వరకు ఉంచుకున్నామనుకో మన పులిహోర అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇలానే మా పిల్లలకు మ్యాక్సిమం చాలా వరకు ఇష్టం అండి, అందుకని ఎక్కువ ఇలానే చేస్తూ ఉంటాను. ఇంక ఇదేమో మార్నింగు పట్టాను కదా, అదే పెసరట్టు పిండి, ఇది కొంచెం పప్పు మార్నింగే తీసి పక్కకు పెట్టాను, అది గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఇంకా గ్రైండ్ చేసేసి పిల్లలు మార్నింగ్ ప్లెయిన్ దోశలు తిన్నారు కదా, ఇప్పుడు ఈవినింగ్ ఎగ్ దోశ కావాలి అంటే సరే అన్నట్టు ఇక ఎగ్ దోశ వేసేసాను. ఈ ఎగ్ దోశ ఎట్లాగో టమాటా చట్నీ ఉంది కదా, ఆ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది అనేసి ఇంకా ఎగ్ దోశ విత్ టమాటా చట్నీ, ఆఫ్టర్నూన్ చేసిన టమాటా చట్నీ అండ్ మార్నింగ్ చేసిన పల్లి చట్నీ కూడా ఉండే అనమాట. ఇంకా రెండింటిని వేసేసుకొని తినేస్తున్నారు. తలా రెండు రెండు దోశలు వేసేసుకొని కొంచెం లెమన్ రైస్ తినేసి మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మ్యాక్సిమం వరకు నేను నైటే కిచెన్ అనేది క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటానండి ఎప్పుడైనా అంతే. ఇంకా నా కిచెన్ క్లీనింగ్ కూడా అయిపోయింది.
మొత్తం క్లీన్ నీట్ ఏం లేదు.
ఇక కిచెన్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ నేను బయటికి రాలేదు కదా, ఇక కొంచెము ఇంట్లోనే ఉంటే మా బాగాలేదు, కొంచెం బయటికి అలా తిరిగేసి వద్దాము అన్నట్టు.
హర్ష
ఎందుకంటే అప్పటికి నైన్ అవుతుంది, క్లైమేట్ కూడా చాలా వరకు చల్లగా అయిపోయింది, అందుకనే ఇంకా బయటికి వాకింగ్కి వచ్చామన్నమాట. That's all for today guys. If you like this video please do like, share and subscribe to our channel Jeevu and Harsha family vlogs and comment చేయండి.
వద్దు వద్దు. ఓ గాడ్,
ఓకేనా మరి, bye, take care friends, bye bye. అదేవిధంగా ఇదిగో మా పిల్లలు ఇక్కడ చేసే అల్లరి కూడా చూసేసేయండి. ఓకేనా మరి, బాయ్.
సంక్రాంతి వచ్చా వచ్చా తెచ్చే ఉగాది తెచ్చా తెచ్చా.
సంక్రాంతి వచ్చా వచ్చా ఉగాది
సంక్రాంతి వచ్చా వచ్చా ఉగాది తెచ్చా తెచ్చా.
ఉగాది తెచ్చా తెచ్చా.
ఎంత ఖాళీ ఉంది అసలు.
సెలబ్రేట్ చేసుకుందాం పా.
నేను ఈ సౌండ్ ఇలానే ఉంచుతా.
అస్సలు వద్దు, అప్పుడు బ్యాడ్ కమెంట్స్ వచ్చేది ఎవరికి? మీకే. సంక్రాంతి వచ్చా నేను రాకుండా
ప్రశాంతత మధ్యలో ఒక భూకంపం.
పాస్ట్ ఫైవ్ మినిట్స్కి వెళ్ళి నేను అక్క మీద ఈ శాండ్ వేస్తున్నా, ఇక్కడ కనపడట్లే మీకు.
Very bad girl, white T shirt మీద శాండ్ వేసేది మళ్ళీ. మమ్మీ ప్రశాంతంగా ఉందా?
మైండ్ ఫ్రెష్గా ఉంది. ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చాను.
నా వెనకాల శాండ్ వేసింది.
ఏ హర్ష,
ఓకే.
చెప్పు మమ్మీ.
టూ డేస్ తర్వాత ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చాను అన్నమాట. కొంచెం ఫ్రెష్ ఎయిర్కి చాలా బాగుంది.
మీ మైండ్ పీస్ఫుల్గా ఉందా లేదో చెప్పండి.
Yes,
Amazing. See you guys later. Bye.
జింగ్ జింగ్ అమేజింగ్.